నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత padayatra లో మొదటిసారిగా అమరన్న tirumala padayatra, అమరన్న ఇరవై రెండవ tirumala padayatra వీడియోని మనం పెడుతున్నాము. సో చూసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. rajampeta నుంచి బోయిన్పల్లి, బోయిన్పల్లి లాస్ట్ ఎక్కడ వస్తున్నారంట వారు. సో అందుకని మేము బయలుదేరాము. మేము అంటే మీకు తెలిసిందే, నాతో పాటు గంగరాజు అనే ఒక గంగరాజు అనే ఒక అబ్బాయి ఉంటాడు, తెలుసు కదా. అలాగే మేము వెళ్తుంటే, మేము వెళ్ళేటప్పటికి దారిలో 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 చూస్తున్నారు కదా, దారిలో ఒక వ్యక్తి కలిశారు. ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసు, Rajampeta famous YouTuber R J P T Venky. ఇద్దరం కలిసి అమరన్న tirumala padayatra video తీయడానికి వెళ్తున్నాము. సో ఆ విజువల్స్ మీరు దారిలో చూస్తారు. ఓకే, పోతే ఒక విషయం, అది తర్వాత మీకు లాస్ట్లో చెప్తాను, ఆ సర్ప్రైజ్ ఏంది. సో ఇక అమరన్న వచ్చేసినట్టున్నారు, ఉన్నట్టున్నారు. సరే, మనం బైక్ని సైడ్గా డ్రాప్ చేసేసి వెళ్దాం. అదే one nought eight park, Annamayya park, Annamayya park దగ్గర మనం డ్రాప్ చే పెట్టేసి ముందుకెళ్తాం. అయితే ఫ్రెండ్స్, మనకు ఒక విషయం తెలుసు కదా, ఏంటంటే ఫోర్ డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది భారీగా. సో అదేమిటో కానీ ఈరోజు అసలు వర్షమే పడలేదు. ఆ దేవుడి దయ వల్ల, tirumala వాసం దయ వల్ల ఈరోజు వర్షమే పడలేదు. అందువల్ల చాలా ఫ్రీ అయినాం. ఇదిగో చూస్తున్నారు కదా, వెంకీ రాజ్ rjpt, అదిగో చూశారు కదా, అన్నమయ్య పార్క్ దగ్గర రథం, వెంకటేశ్వర స్వామి ఊరేగింపు రథం కూడా వచ్చేసింది. సో వెనకాలే వస్తున్నట్టున్నారు మన పెద్ద ఆయన amarnadhreddy గారు. అలాగా మనం రెడీ అవుతామా? ద భక్తులు కూడా వచ్చేసినారు. అన్నమయ్య ఉద్యానవనం పార్క్ దగ్గర మనం ఉన్నాము. ఇదే అబ్బాయి గంగరాజు. చెప్పాను కదా ఒక సర్ప్రైజ్ ఉందని, దాంట్లో ఈ అబ్బాయి కూడా ఉన్నాడు, అంటే గంగరాజు. సో అది లాస్ట్లో మనం మాట్లాడుకుందాం. అదో భక్తులు బయలుదేరినారు, వస్తున్నారు. వెంకటేశ్వర స్వామి. సో ఇక్కడి నుంచి బయలుదేరి ఎల్లమ్మ తల్లి గుడి దగ్గర, అంటే మన్నూరు ఎల్లమ్మ తల్లి గుడి ఉంది కదా, అక్కడికి చేరుకుంటారు భక్తులు.
భక్తాదులందరూ కనబడుతున్నారు, ఇప్పుడే వచ్చేస్తున్నారు.
అక్కడ కొంతమంది రాజకీయ నాయకులు వెయిట్ చేస్తున్నారు. సో ఈలోగా మనం అన్నమయ్య గేట్ తెరిచారు, చూద్దాం. ఓకే. సో మళ్ళా బండి మీద ఓకే ఫ్రెండ్స్, మనం బోయినపల్లి అన్నమయ్య స్టాచ్యూ కాడి నుంచి బయలుదేరి ఎల్లమ్మ తల్లి గుడి, మన్నూరు ఎల్లమ్మ తల్లి గుడి కాడికి వెళ్తున్నాం. ఎందుకంటే వారు అక్కడికి వస్తున్నారు కాబట్టి, చెప్పాను కదా ఇందాక రాజకీయ నాయకులంతా అక్కడ వెయిట్ చేస్తున్నారని. సో అక్కడికి వెళ్తాం. అక్కడ వెళ్ళిన తర్వాత కొన్ని విజువల్స్ ఏమైనా ఉంటే చూద్దాం. సో తర్వాత వారితో కలిసి ఫోటో దిగుదాము అని అనుకుంటున్నాము.
rajampeta ఏం జరిగినా ఆ బండి ఆ రథయాత్ర బాగా అందరికీ బాగా యూజ్ అయింది. రాజకీయ నాయకులకు.
అమ్మో, మాకన్నా ముందుగానే బయలుదేరింది రథం కాబట్టి అదిగో దారిలో మనకు టచ్ అయింది. సో ఎల్లమ్మ తల్లి గుడి బాగుంది. సో ఎల్లమ్మ తల్లి గుడి వచ్చింది, అది వెయిటింగ్ వెయిట్ చేస్తున్నారు భక్తాదులు, రాజకీయ నాయకులు అమరన్న కోసం. యో సో ఫ్రెండ్స్, ఎల్లమ్మ తల్లి గుడి కాడి నుంచి బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండు, పాత బస్ స్టాండు దాటుకొని ఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చేసాము. సో తిరుమలకి వెళ్ళే భక్తాదులకు నైట్ నివాసం ఇక్కడే స్టే. సో మళ్ళీ అర్లీ మార్నింగ్ ఐదు కల్లా బయలుదేరతారంట. సో పోలా సినన్న, పోలా రమణన్న అంతా వారు వచ్చారు ఇక్కడికి, చూస్తున్నారు కదా. సో భోజనాదులు భక్తాదులకు రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ క్యూలో నిలబడ్డారు, అంటే మనకన్నా ముందు భక్తాదులు చాలామంది వచ్చేసినట్టున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. ఇంకా భక్తాదులు రావాల్సి ఉంది. సరే, ఏది ఏమైనా మనం షెడ్యూల్ తెలుసుకుందామా? rajampeta శాసనసభ్యులు, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ akepati amaranadha reddy గారి ఇరవై రెండవ tirumala padayatra షెడ్యూల్డ్ మనం ఇప్పుడు చూ విందాము, చూద్దాం. ఆరు ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటలకు నుంచి rajampeta మండలం akepati ఎస్టేట్ యందు ఉన్న దేవాలయ సముదాయం తిరుపతి తిరుమల దేవస్థానం కళ్యాణ మండపం నందు శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణోత్సవం జరిగింది. సో the తదనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోజనాద కార్యక్రమాలు కూడా జరిగాయి. తదుపరి చెక్క భజనలు, కోలాటలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం ఒకటిన్నరకు padayatra ప్రారంభమైంది. సాయంత్రం ఐదు గంటలకు, అంటే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, rajampeta మన్నూరు ఎల్లమ్మ గుడి వద్దకు చేరుకున్నారు. సో ఇప్పుడు రాత్రి ఏడు గంటలు అయ్యింది. rajampeta పట్టణ చివర అంటే సబ్ స్టేషన్ పక్కన ఉన్న ఎస్ఆర్ కళ్యాణ మండపం నందు రాత్రి బస, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే ఇక్కడే అనమాట ఈ బస. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఏడవ తేదీ ఐదు గంటలకు, అంటే మార్లీ మార్నింగ్ ఐదు గంటల కల్లా padayatra మళ్ళా ప్రయాణం అవుతుంది ఈ కళ్యాణ మండపం నుంచి.
అలాగే ఎనిమిది గంటలకు పుల్లంపేట చేరుకుంటారు, అనంతంపల్లి దగ్గర, అక్కడ అల్పాహారము. సో పన్నెండు గంటలకు ఓబులవారిపల్లి, అక్కడ ముక్కావారిపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు భోజనాదులు ఏర్పాటు చేశారు. సాయంత్రం అలాగే సాయంత్రం ఏడు గంటలకు రైల్వే కోడూరు మండలం అనంతరాజుపేట పాలిటెక్నిక్ కాలేజీ యందు రాత్రి బస. సో ఎనిమిదవ రోజు రైల్వే కోడూరు మండలం కృష్ణుడి గుడి దగ్గర అల్పాహారము. మధ్యాహ్నం పన్నెండు గంటలకు రైల్వే కోడూరు మండలం నుంచి శెట్టిగుంట యందు భోజనము. రాత్రి ఏడు గంటలకు స్కూల్ కేశవరెడ్డి స్కూల్ నందు బస. సో అర్లీ మార్నింగ్ మళ్ళీ కుక్కలదొడ్డి నుంచి బయలుదేరుతారు, అంటే తొమ్మిదవ రోజు. సో ఇక్కడి నుంచి అన్నమయ్య padayatra మొదలవుతుంది. దట్టమైన అడవుల్లో బయలుదేరి నాలుగు గంటలకల్లా tirumala చేరుకుంటారు. సో స్వామివారి దర్శనంతో tirumala padayatra complete. Okay friends, చూశారు కదా. సో మీకు వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thank you friends. Me support నాకు కావాలి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. హరే కృష్ణ.